అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ప్రతి ఇంట్లోనూ కొలువై ఉంటుంది అని అందరూ నమ్ముతారు. ఆమెను భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి నోములు నోచితే సిరి సంపదలను, సౌభాగ్యాలను, సంతోష జీవితాన్ని అందిస్తుంది. లక్ష్మీదేవి ఎలా పుట్టిందో ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? లక్ష్మీదేవి జననం ఎలా జరిగింది అంటే, ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై స్వర్గానికి వెళుతుండగా అల్లంత దూరం నుంచి దుర్వాస మహర్షిని చూస్తాడు. అమరావతికి అధిపతి అయిన ఇంద్రుడు గౌరవ సూచకంగా తన మెడలో ఉన్న దండను సమర్పిస్తాడు. కానీ గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చినందుకు కనీసం కృతజ్ఞత కూడా చెప్పకుండా తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు. ఏనుగు తన తొండాన్ని అటూ ఇటూ ఆడిస్తూ దండని కిందకి విసిరేసి కాళ్లతో తొక్కి నుజ్జు నుజ్జు చేస్తుంది. ఈ విషయం మొత్తాన్ని చూసిన దూర్వాస మహర్షి కోపంతో, ఓ ఇంద్ర, మితిమీరిన గర్వం, అహంకారంతో ప్రవర్తించిన నిన్ను భోగభాగ్యాలు అన్నీ విడిపోతాయి అని శపిస్తాడు. అప్పుడు ఇంద్రుడు తన కళ్ళకు కప్పుకున్న తెరలను తొలగించి దూర్వాస మహర్షిని క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు దూర్వాసుడు తన కోపాన్ని తగ్గించుకుని శాపాన్ని అనుభవించక తప్పదు. అయితే విష్ణుమూర్తి కృపతో నువ్వు పూర్వ వైభవాన్ని తిరిగి పొందవచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన తరువాత ఇంద్రునిపై దూర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభించింది. అప్పుడు బలి తన రాక్షసులతో అమరావతిపై దండెత్తుతారు. ఇంద్రుడిని అతని పరివారంతో స్వర్గం నుంచి బయటకు తరిమివేస్తారు. ఇలా అజ్ఞాతంగా మారిపోయిన ఇంద్రుడు తన గురువు బృహస్పతి దగ్గరికి వెళ్ళి సలహా అడుగుతాడు. అప్పుడు బృహస్పతి దీనికి తగిన పరిష్కారం బ్రహ్మదేవుడు సూచించగలడు అని చెబుతాడు. గురువు మాటలు విని ఇంద్రుడు తన పరివారంతో బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్తారు. అప్పుడు బ్రహ్మ, ఈ విషయంలో నేను చేసేది ఏమీ లేదు, దీనికి పరిష్కారం ఆ విష్ణుమూర్తి చెప్పగలరు అని చెబుతారు. అప్పుడు ఇంద్రాది దేవతలు అంత విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి జరిగిన మొత్తం విష్ణుమూర్తికి చెబుతారు. అప్పుడు విష్ణుమూర్తి రాక్షసుల సహాయంతో పాలసముద్రం చిలికి అందులో నుంచి వచ్చిన అమృతం తాగితే తిరిగి అమృతాన్ని పొందవచ్చు అని అంటారు. ఆ మాటలు విన్న ఇంద్రాది దేవతలు అంతా రాక్షసులను తీసుకుని తమ వెంట పాలసముద్రానికి చేరుకుంటారు.
మందర పర్వతం వాసుకి సహాయంతో ఆ పాల సముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు. అక్కడే ఉన్న విష్ణుమూర్తి కూర్మావతారంలో మందర పర్వతం మునిగిపోకుండా మొత్తం భారాన్ని భరిస్తారు. అప్పుడు పాలసముద్రం చిలికి అందులో నుంచి అనేక రకాల జీవులు, వస్తువులు బయటకు వెలువడతాయి. అందులో నుంచి ఒక అందమైన యువతి చేతిలో కలువమాలతో ఉదయిస్తుంది. అలా బయటకు వచ్చిన యువతే లక్ష్మీదేవి. ఆమె విష్ణుమూర్తిని భర్తగా అంగీకరిస్తూ ఆయన మెడలో మాల వేసి ఆయన చెంత చేరుతుంది. అలా బయటికి వచ్చిన లక్ష్మీదేవి అన్ని అవతారాలలోనూ ఆయన పక్కనే ఉంటుంది. ఈ విధంగా లక్ష్మీదేవి పుట్టింది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.